ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, YS షర్మిలకు కోర్టు భారీ షాక్ అయితే ఇచ్చింది. ఆనందంలో YCP నేతలు, తీవ్ర టెన్షన్లో సునీత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్, ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ముందుగానే చేరుకుంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి ఒక లైక్ కూడా చేయండి. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో YS Vivekananda Reddy murder case సంచలనం సృష్టిస్తోంది. YS వివేకా హత్యకు YCP నేతలే కారణమని AP PCC chief Sharmila, Sunitha, అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు తదితర ప్రతిపక్ష నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అధికార పార్టీపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా YS షర్మిల, YS సునీతలు అయితే కనుక వివేకా హత్యకు కడప ఎంపీ YS Avinash రెడ్డే కారణమని అయితే ఆరోపిస్తున్నారు. దీంతో వివేకా మర్డర్ కేసు సంబంధించి ఇరు పార్టీల మధ్య డైలాగ్ వార్ అయితే నడుస్తోంది. ఈ క్రమంలోనే ఎన్నికల వేళ YS Vivekananda Reddy హత్య కేసు ప్రస్తావన తీసుకురావడానికి వ్యతిరేకంగా YCP నేత సురేష్ బాబు అయితే కడప కోర్టును ఆశ్రయించారు. అంటే ఈ ఎన్నికల ప్రచారంలో వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి కేసు ప్రస్తావన తీసుకురావద్దు అని చెప్పేసి కోర్టును ఆశ్రయించారు కడప కోర్టుని YCP నేత సురేష్ బాబు. అయితే ఇప్పుడు కోర్టు ఏం తీర్పిచ్చిందంటే YS వివేకా హత్య విషయంపై మాట్లాడకుండా ప్రతిపక్ష నేతలకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్పై గురువారం విచారణ చేపట్టిన కడప కోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. YS వివేకా హత్యపై ఇక ఎవ్వరూ కూడా మాట్లాడకూడదని న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. YS వివేకా హత్య ప్రస్తావన తీసుకురావద్దని YS సునీత, షర్మిల, నారా లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరులకు న్యాయస్థానం ఆదేశించింది. అంటే ఆల్మోస్ట్గా అన్ని ప్రతిపక్షాల్లో ఎవరైతే ఈ విషయం మాట్లాడుతున్నారో అందరికీ కూడా ఇంక ఈ హత్యకు సంబంధించి ఎటువంటి ప్రచారం కానీ ఎన్నికల్లో కానీ మాట్లాడకూడదని చెప్పేసి ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది న్యాయస్థానం.